ఎన్నికల్లో ఎలా పని చేయాలి దానిపైన మాట్లాడడానికి ఇక్కడికి వచ్చినాం సంక్షేమం అభివృద్ధి గురించి మాకన్నా ఎక్కువ చెప్తారు ఎక్కడో అమెరికాలో ఉండే ప్రాజెక్ట్ ని బెంగళూరులో కూర్చో కూర్చోని వర్క్ ఫ్రం హోమ్ ప్రాజెక్ట్ చేస్తున్నారు అంత పని చేసిన వాళ్ళకు అభివృద్ధి జనసేన చేసిన సంక్షేమం గురించి మాకన్నా ఎక్కువ తెలుసు పదమూడవ తేదీ ఎలక్షన్ లో మేము ఎలా ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ చేసుకోవాలి దానికి మీ సహాయం ఎలా కావాలి ఏం చేయగలుగుతారు మీరు మీరందరూ కదిరికి రావాలి అనే దానిపైన మిమ్మల్ని మాట్లాడడానికి రావడం జరిగింది మీరందరూ ఇప్పుడు చెప్పినట్లు ఎక్కడ అమెరికాలో ఉన్న ప్రాజెక్ట్ ఇక్కడ కూర్చొని చేస్తున్నారు చాలా ఈజీగా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు అలాగే కదిరిలో జరుగుతున్న ఎన్నికలు ఎలా చేయాలి ఎలా మీరందరూ కదిరికి రావాలి ఎలా మేము పోలింగ్ చేసుకోవాలి ఎలా సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మేము ఓటింగ్ శాతం పెంచుకోవాలని దాని గురించి మీరందరూ ఆలోచించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతున్నాను అలాగే పదమూడవ తేదీ ఎన్నికలకు మీరందరూ ఎవరైతే ఇక్కడ కది నియోజకవర్గ ప్రజలు నివసిస్తున్నారో బెంగళూరులో చుట్టుపక్కల ప్రాంతాల్లో వృత్తి రీత్యా మీరందరూ తప్పకుండా కదిరికి రావాల్సిందిగా మరియు మీరు వచ్చేదానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ మేము అరేంజ్ చేస్తామని మిమ్మల్ని శ్రమ తీసుకోకుండా ఒకే ఒక శ్రమ తీసుకోవాలి మీరు ప్రతి ఒక్కరు ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని కదిరిగి ఎప్పుడు పోవాలి ఎందుకంటే రెండు రోజుల ముందు మీరు వస్తే శని ఆదివారాలు మీరు కూడా మీ వద్ద క్యాన్వాసింగ్ చేసుకోవచ్చు క్యాన్వాసింగ్ పదకొండవ తేదీ సాయంకాలం క్లోజ్ అయిపోతుంది కానీ అది క్యాండిడేట్ల కోసం మీకోసరము పోలింగ్ కాబట్టు ఈవినింగ్ ఆరు గంటల వరకు కెనవాసింగే అన్న నువ్వు వేడు ఓటు వేసినావా లేకపోతే ఇమీడియట్ గా పోయి ఓటు వేయండి అమ్మ నువ్వు పోయినావా పోయింటే మేము పిలుచుకొని పోతాం మీరందరూ ఒకరి ఒకరు కోఆర్డినేట్ చేసుకొని ఓటింగ్ శాతాన్ని మీరు పెంచాల్సిందిగా మరియు మీరు ప్రతి ఒక్కరు కలిగిన నియోజక ప్రజలు హిందూపురం పార్లమెంట్ లో ఎంత ఎన్ని ఏడు సెగ్మెంట్లలో ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఒకరికొకరు మీరు కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆయా ప్రాంతాలకు పోయి మీరు పోలింగ్ చేయాల్సిందిగా మీ ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను మీరందరికీ తెలుసు ఈడ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఉన్నారు వాళ్ళందరూ ఒక సెగ్మెంట్ వైజ్ కూర్చొని మాట్లాడుకొని మండలాల వారిగా పంచాయతీ వాళ్ళుగా పంచాయతీల వారిగా మీకు ఎన్ని బస్సులు కావాలా ట్రాన్స్పోర్టేషన్ ఎలా చేయాలి దానికి మీరు హెడ్ చేసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఐదైదు మందికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు కదిరికి కదిరి మండలాలకి మీరు మీ అందరూ ఎలా రావాల్సింది ఎలా రావాలి అనే దానిపైన చర్చ చేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను కాబట్టి వచ్చే పదమూడవ తేదీ నా పద్దు ఇక్కడ ఎంతమంది కనబడినారో దాని పది మీరందరూ కదిరిలో అందరూ కదిలో కనబడాలి ఇక్కడ తక్కువ కనబడినా అక్కడ మీరందరూ తప్పకుండా వచ్చి ఎందుకంటే మీకు తెలుసు ఈరోజు ఈ ఎండలో ఎట్లా కూర్చున్నారని పైన ఉంటే కూలర్లో మేము కూర్చున్నాం మాకు తిరగడం లేదు మాకు బాగా తెలుసు నేను క్యాన్వాసింగ్ పోతున్నాను ప్రొద్దునే ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి ఎనిమిది గంటల వరకు తిరుగుతున్నాను అంటే దాదాపు పన్నెండు గంటలు క్యాన్వాసింగ్ ప్రచారానికి పోతున్నాము ఎండ ఎట్లుంది ఎండని మేము ఎలా ఫేస్ చేస్తున్నాం అనే దానిపైన మాకు బాగా అవగాహన ఉంది ఈ రెండు గంటలు మీరు చాలా ఓపికగా కూర్చున్నారు దానికి మేము మీరందరికీ రుణపడి ఉన్నాము కాబట్టి మీరందరూ తప్పకుండా మీ మీ పెద్దోళ్ళకి ఇప్పటి నుంచే చెప్పి ఎలా ఓటు వేయాలి అని దానిపైన మీరందరూ చర్చించి మీరందరూ తప్పకుండా పదమూడవ తేదీ పోలింగ్ నాబుద్దు రావాలని దానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాం మీరందరూ దానిపైన దృష్టి సారించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దొడ్డ తోగూరులో ఉన్న మా గది నియోజకవర్గ ప్రజలకు ఓ